ఈ kalki movie గురించి మనం 3-4 వీడియోలు అయితే చేసాం. అందులో ఎన్ని పాత్రలు ఉన్నాయి, ఎవరెవరు గెస్ట్ రోల్లో వచ్చారు, వాళ్ళకి రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారు అనే దాని మీద చాలా వీడియోలు అయితే చేసుకున్నాం. ఈ మూవీ రిలీజ్ కాకముందు నుంచి అయితే చెప్పుకున్నాం. ఇప్పుడు kalkiలో ఒక సాంగ్ అయితే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. అదేంటంటే దిశ పటాని ఇంకా ప్రభాస్ చేసిన డ్యాన్స్. ఈ దిశ పటాని హీరోయిన్కి అయితే ఎక్కువగా ఈ మూవీలో ప్రాముఖ్యత అయితే లేదు. Roxie అనే క్యారెక్టర్ని ఒక హీరోయిన్ అయితే వదులుకుంది. మెయిన్గా చెప్పాలంటే ఆ క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ లేదు కాబట్టి ఆ హీరోయిన్ అయితే వదులుకుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటే రష్మిక మందన. ఆల్రెడీ రష్మిక మందన యానిమల్ ఇంకా పుష్ప లాంటి బిగ్గెస్ట్ సినిమాలు చేసిన తర్వాత ఇలాంటి చిన్న రోల్ పాత్రలో నేను కనిపించలేను అని రిజెక్ట్ చేసింది. మీరైతే ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. రష్మిక మందన
Roxie character చేసి ఉంటే ఎలా ఉండేదో చెప్పండి.
సపోర్ట్ కూడా చేయండి ప్లీజ్.